హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు సండే అయిపోయింది, మండే రోజు వ్లాగ్ అనమాట. అంటే సండే మండే చక్కగా హాలిడేస్, క్లైమేట్ కూల్గా ఉండడం వల్ల వెదర్ ఏదో అలా అయిపోయింది. సండే నాకు అస్సలు ఖాళీ అవ్వలేదు. నిన్నటి వ్లాగ్ అయితే చూస్తే మీకే అర్థమవుతుంటుంది. అలాగే మా పాప హెయిర్ గ్రోత్ సీక్రెట్, తన హెయిర్ ఎలా పెరుగుతుంది ఏంటనేది కూడా మీకు అందులో షేర్ చేశాను. ఈరోజు అయితే నా డైలీ రొటీన్ వ్లాగ్లో పిల్లల కోసం రెసిపీస్, అదే మధ్యాహ్నం లంచ్ బాక్స్ ఏం చేశాను. ఈరోజైతే చాలా చాలా టేస్టీ అయిన టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. కాకపోతే ఉదయం కాదు, నైట్ చేస్తాను. అది ఏంటి అనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది ఏం టిఫిన్ చేశాను ఏంటి, అందులో స్పెషల్ ఏమి ఉంటుందని చెప్పేసి. చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం అనేసి ఈ వ్లాగ్ అనమాట. అలాగే వాటితో పాటు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటో మీతో డైలీ షేర్ చేస్తున్నాను కాబట్టి ఈ మధ్యన కొంచెం డైలీ రొటీన్ అనేది పోస్ట్ చేయలేకపోతున్నాను, కొంచెం ఇంట్లో పని వల్ల అది. అందుకని 90% అయితే ట్రై చేస్తాను. ప్రతిసారి అలాగే అంటుంది కానీ ఏమీ పెట్టట్లేదని అనుకోవద్దు, కొంచెం ట్రై చేస్తాను అనమాట. ఒక్కో రోజు ఏంటంటే పని చేస్తే కనిపించట్లేదు, వీడియో తీయడానికి కనిపించట్లేదు, పని చాలా ఉంటుంది, అందుకని ఒక్కో రోజు అలా అయిపోతుంది. ఈరోజు అయితే ఫుల్గా నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటనేది షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక పక్క రైస్ పెట్టాను, అదే అన్నం పెట్టాను, ఒక పక్క వేడి నీళ్ళు పెట్టాను స్నానానికి అని చెప్పేసి. అన్నం అయిపోయిన తర్వాత మా పిల్లలకి ఎంతో ఇష్టం, మా పిల్లలకనే కాదు ప్రతి వాళ్ళకి కూడా బంగాళదుంప ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు. ఇంకా పిల్లలు చికెన్ మటన్ అయినా పక్కన పెట్టేస్తారు కానీ బంగాళదుంపలు అయితే అస్సలు పక్కన పెట్టరనమాట. ఇంకా మా పిల్లల విషయానికి వస్తే దుంపలు చాలామంది ఉల్లిపాయలు వేసి వండుతారు, కొంతమంది ఆవాలు జీలకర్ర కరివేపాకు పచ్చిమిర్చి అవి వేసి వండుతారు. అవి ఏవి తినరు మా పిల్లలు. ఆయిల్లో మగ్గబెట్టి ఉప్పు కారం కొంచెం గరం మసాలా ధనియాల పొడి వేసి దించేస్తే చాలు అనమాట, వాళ్ళకి అలాగే ఇష్టము. ఇంకా వాటితో పాటు టమాటా పప్పు అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా ఈ రెండు ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదనమాట. వాళ్ళ కోసం అని చెప్పేసి ఇవే ప్రిపేర్ చేశాను. ఇవే లంచ్ అయితే ఉదయం టిఫిన్ కూడా అదే తినేసి వెళ్ళిపోయారు తప్ప ఇంకా స్పెషల్గా టిఫిన్ అయితే ఏం చేయలేదు. చెప్పాను కదా మా పిల్లలు అంతగా టిఫిన్స్ అయితే తినరు, ఏదో ఇడ్లీ దోశ తప్ప చపాతీ పూరి అలాంటివి తప్ప ఉప్మాలు అవేం తినరు కాబట్టి నేను అన్నమే పెట్టేస్తాను. ఇంకా పిల్లలకైతే ఇద్దరికి కూడా లంచ్ బాక్స్లోకి రైస్ వేసేసి పప్పు అలాగే బంగాళదుంప ఫ్రై పెట్టేసి స్నాక్స్ అయితే నేను తేవడం మర్చిపోయాను, తెచ్చాను. సండే కాబట్టి తినేశారు. ఈ క్యారేజీలు ఇచ్చేటప్పుడు కిందకి వెళ్తాను కదా, అప్పుడు బాబుగాడి క్యారేజీలు బ్యాగు అన్నీ తీసుకెళ్ళాడు కదా, అప్పుడు కిందకి వెళ్ళేటప్పుడు అప్పుడు బ్రేక్ ఏదైనా కొనేసి ఇచ్చేస్తాను అనమాట కింద. అంటే పాప 7:30కి వెళ్ళిపోద్ది కాబట్టి ఈడు మళ్ళీ క్యారేజీలు పట్టుకొని మళ్ళీ వెళ్తాడు అనమాట. ఈడు 8:20కి అనుకుంటాను, 8:20కి వీడు వెళ్తాడు, తిని వెళ్తాడు. అప్పుడు ఇవన్నీ పట్టుకొని అయితే వెళ్తాడు. అందుకని చెప్పేసి తనకు ఫస్ట్ పంపించిన తర్వాత ఈ డ్యూటీకి అయితే వస్తానండి. ఈరోజు చెప్పాను కదా మా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ ఏంటి అంటే టమాటా పప్పు అనమాట. టమాటా పప్పు అలాగే బంగాళదుంప ఫ్రై. ఈ క్లైమేట్ కూల్కి వేడి వేడిగా చాలా బాగుంది. కాకపోతే వాళ్ళు తినేటప్పటికి గోరువెచ్చగా ఉంటుంది అనుకుంటున్నాను, అంతకు మించి వేడిగా అయితే ఉండదు. నేను మళ్ళీ ఏం చేస్తానంటే పిల్లలు లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు వాళ్ళకి వీలుగా అంటే అన్కంఫర్టబుల్గా ఉండకూడదని చెప్పేసి అందులో కరివేపాకు, పచ్చిమిర్చి, వాళ్ళు ఏదైతే తినరో ఆల్మోస్ట్ అన్నీ తీసేస్తాను అనమాట. తీసేసి అప్పుడు కలుపుతాను. పప్పు కూడా చాలామంది చిక్కగా ముద్దగా వండుతారు, నేను అలా వండను. ఎందుకంటే వాళ్ళు తినేటప్పటికి పప్పు అని మరీ గట్టిగా అయిపోతుంది. అందుకు కొంచెం నీళ్ళ వండితే కనుక వాళ్ళు తినేటప్పటికి మరీ అంత గట్టిగా కాకుండా బాగుంటుంది. అందుకని అలా వండుతాను అనమాట. మొత్తానికి అయితే పచ్చిమిర్చి ఇవన్నీ సపరేట్ చేసేస్తున్నాను. ఇక్కడ మొత్తానికైతే ఈ విధంగా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ అయిపోయింది. వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు అనమాట. ఎవరు వాళ్ళకి ఇచ్చేసాను. ఈ లోపు ఏంటంటే సరే ఎలాగో లేట్ అయ్యింది అయ్యింది కదా అని చెప్పేసి తర్వాత సాయంత్రం ఏంటంటే క్లైమేట్ చాలా కూల్గా ఉంటుంది, నీళ్ళలో చేయి పెడితే కరిచేస్తుంది. నేను ఏం చేశానంటే ఈ మధ్యన అంటే ఉదయమే వండేటప్పుడు బాక్సుల్లో వాటికన్నిటికీ తీసేసి కర్రీస్ కానీ అన్నీ అంటే ఏమైనా సపరేట్గా వండుకుంటే తప్పదు ఉంచేస్తున్నాను. కొన్ని అయితే బాక్సుల్లో వాటికి తీసేసి మొత్తం అన్నీ ఒకసారి క్లీన్ చేసేస్తున్నాను. ఈరోజు అలాగే రైస్ అయితే నాకు కొంచెం మిషన్ పని ఉందని చెప్పేసి ఉదయం మొత్తం అందరికీ కలిపి వండేసాను. అతను తినేటప్పుడు కాస్త అన్నం అయితే వేడి చేస్తాను, లేదంటే కొంచెం అన్నం సెపరేట్గా పెడతానని చెప్పేసి ఇంక మొత్తం వండేసాను. ఇలా బాక్స్లో వేసేసుకొని మొత్తం అలాగే పప్పు కూరలు అన్నీ వేరే వేరే బాక్స్లోకి తీసేసాను. తీసేసి అంటే ఇలా తీసుకుంటుంటే సాయంత్రం <laughs> చల్లగా ఉండడం వల్ల తోమలేకపోతున్నాను అనమాట. అందుకని చెప్పేసి అన్నీ తీసి ఇప్పుడే క్లీన్ చేసుకుంటే పెద్దగా పని ఉండదని చెప్పేసి చేసేస్తాను. అలాగే ఈరోజు మధ్యాహ్నం మా లంచ్లోకి రెసిపీస్ కానీ ఏమి చేయట్లేదండి. ఎందుకంటే టమాటా పెసరపప్పు, టమాటా పప్పు ఉంది, బంగాళదుంప ఫ్రై ఉంది, అందుకని చెప్పేసి ఏమీ వండట్లేదు. కాకపోతే ఇతనైతే టమాటా తినరు కాబట్టి, బంగాళదుంప తినరు కాబట్టి ఏదైనా కర్రీ ఇతని కోసం అయితే చేయాలి. మరొకసారి టీ పెట్టాను. ఉదయం అన్నీ క్లీన్ చేశాను. ఎన్ని గిన్నెలు పడ్డాయి చూశారు కదా. ఈలోపు వాళ్ళు లేకముందే హాలు, వంటగది, బయట వాకిలి అది కడిగేసాను నీట్గా. తడిగుడ్లు అవన్నీ పెట్టేసిన తర్వాత, ఎందుకంటే నిన్నంతా చేపలు అంత హాల్లోనే తింటాం కాబట్టి అని చెప్పేసి మొత్తం తడిగుడ్డలు అయితే పెట్టాను. అది ఇల్లు మాపు పెట్టాను. ఇంకా చాలా రోజుల తర్వాత దీపం అయితే పెట్టుకున్నానండి. దగ్గర వారం రోజుల తర్వాత దీపం మళ్ళీ పూజలు అనేది స్టార్ట్ అయ్యాయి. కాకపోతే కామాక్షి దీపం ఇటు పెట్టాను కానీ నాకు అంతగా నిండుగా అనిపించలేదు. ఇటువైపు పెడితే నాకు నిండుగా అనిపిస్తుంది. రేపు చూద్దాంలే అని చెప్పేసి వదిలేసాను. ఇంకా మొత్తం గిన్నెలు అన్నీ తోమేసి దీపం అన్నీ పెట్టుకుని ఇలా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. దీపం పెట్టుకున్న తర్వాత కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఎటో అటు వెళ్ళిపోవడం చేయడం. ఇంకా సాయంత్రం మధ్యాహ్నం వరకు వంటగదికే రావనవసరం లేదు, అంత పని అయిపోయి చూసారా. దీపం పెడితే ఆ ప్రశాంతమే వేరు. మొత్తానికైతే దీపాలు ఇలా పెట్టుకున్నానండి. ఇంకా టిఫిన్ విషయానికి వస్తే అతను కూడా ఏమొద్దు తిన్ను బయటికి వెళ్ళి చూస్తానులే, నాకు ఏది తినాలనిపించట్లేదు అన్నారు. అందుకే నేనైతే చేయలేదు. మరి ఇప్పుడు కొలాయి కోసం అయితే వెయిటింగు. కొలాయి వచ్చిన తర్వాత కొలాయి నీళ్ళు పట్టేసి ఇంకా మిషన్ పని అయితే చేయాలి. దగ్గర దగ్గర 10:30 ఇలా అవుతుంది. అంటే ఇల్లు మాప్ పెట్టుకొని గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని దేవుడి సామాన్లు తోముకొని, మాకైనా ఫ్రెష్ వాటర్ ముందు నేను పట్టలేదు కాబట్టి ఆ రోజు వచ్చింది. ఇది చూసారు నేను కుట్టాను కదా, ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ అనమాట. దీనికి హిమ్మింగ్ అయితే చేయాలి. బ్లౌజు 40 మినిట్స్ 30 మినిట్స్లో కుట్టేశాను. హిమ్మింగ్ మాత్రం చాలా బద్ధకం నాకు, కానీ తప్పదనమాట, కంపల్సరిగా చేసిస్తాను. హిమ్మింగ్ ఈ బ్లౌజ్ హిమ్మింగ్ చేసేసి దీనికి సారీస్ అయితే 2 ఉన్నాయి, ఆ రెండుకి ఫాల్స్ వేయాలి. అలాగే ఈ చైర్లో చూస్తున్నాను కదా, ఇవన్నీ ఆల్ట్రేషన్కి వచ్చినవే. అంటే కొన్ని ఉన్నాయి అన్నమాట ఆల్ట్రేషన్కి, ఇవన్నీ చేయాల్సినవి కొన్ని కొన్ని బట్టలు అయితే ఉన్నాయి. అవన్నీ ఇప్పుడైతే పట్టుకుంటాను. కొల ఇచ్చిన తర్వాత ఇవన్నీ తీస్తాను. ఈ లోపు ఏంటంటే ఉదయం పిల్లలు వెళ్ళేటప్పుడు మిషన్ అది కొంచెం ఆయిల్ అది పెట్టాను, కొంచెం డకడక డకడక సౌండ్ వస్తుంది. అందుకని ఆయిల్ పెట్టి మరొకసారి కొంచెం కుడితే అది కొంచెం టకటక సౌండ్ ఆగుతుంది అని చెప్పేసి అయితే ఆయిల్ వేసి పక్కన ఉంచాను అనమాట. ఇగో మొత్తం అన్నీ అయితే క్లీన్ అయిపోయి వంటగది స్టోరీ కూడా మనకి ఏం లేదు. ఇప్పుడు అయితే మిషన్ పని అయితే స్టార్ట్ చేసేస్తాను. కొల వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తాను అనమాట. మిషన్ తీసేస్తాను. మిషన్ తీసేసి ఆల్ట్రేషన్కి ఉన్నాయి ఒక 4-5 డ్రెస్సులు ఉన్నాయి. ఆ ఆల్ట్రేషన్ ఇదేంటి చూస్తున్నాను కదా, ఈ డ్రెస్సులు అయితే ఆల్ట్రేషన్ చేసేసాను. ఇవి XXL కన్నా కొంచెం పెద్దలా అనిపించే బట్టలు. ఆమె అయితే చూస్తే మా పాపలా ఉంటుంది అనమాట, అంతకు మించి లా ఉండదు. తనకి నచ్చే అని చెప్పి డ్రెస్సులు తీసేసుకుంది. అవి మెజర్మెంటు అంటే సైజ్ చేయడం అదంతా ఎంత ప్రాసెస్ ఉంటుందో మీకు అందరికీ తెలుసు. సైడ్ని ఏంటంటే మనం ఎక్కువగా పడితే ఇలా ఉగ్గులు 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 ఉగ్గు వచ్చేస్తుంది. అవి ఏమీ లేకుండా చాలా నీట్గా మనం ఇది సైజ్ చేసి అయితే ఇవ్వాలి. ప్లాజో ప్యాంట్స్ కూడా చాలా అంటే చాలా లూజ్ అమ్మాయికి. చెప్పాను కదా, అమ్మాయిది ఏమొచ్చి స్మాల్ కూడా స్మాల్ ఉంటుంది, XXL తీసుకుంది, ఎంత సైజు ఉంటుంది అంత సైజ్ చేశానండి. కాకపోతే ఒక్కొక్కసారి ఆల్ట్రేషన్ ఎక్కువ టైం పట్టేస్తుంది, ఒక్కోసారి ఎక్కువ టైం పట్టదు. ఇది 11:30 కూర్చున్నాను, 1:30 ఇలా అయ్యింది. అంటే అన్నీ సైజ్ చేసి ఎక్కడ సరిపోయే లేదని మరొకసారి చెక్, ఎందుకంటే మళ్ళీ రిటర్న్ తేవడం ఎందుకని ఒకసారి నేను అన్నీ చెక్ చేసుకున్నాను అనమాట. టాప్స్ అన్నీ కరెక్ట్గా వచ్చాయి లేదా వాళ్ళు ఇచ్చిన ప్రకారంగా అని చెప్పేసి చేసిన తర్వాత అప్పుడైతే ఇతని కోసం అని చెప్పేసి కర్రీ ఏదైనా ఇది ఇచ్చేసిన తర్వాత ట్రై చేద్దాం అని చెప్పేసి, అంటే అమ్మాయి వచ్చి తీసుకుంది అనుకోండి, తీసుకున్న తర్వాత నాకు పని అయిపోతే అప్పుడు నేను కర్రీ చేయొచ్చు. ఇప్పుడు అమ్మాయి 1:30కు వస్తాను అన్నది, అందుకని మొత్తం అయితే స్టిచ్ చేసేసాను.
ఈలోపు స్టిచ్ చేసేసి మినపొడియాల కర్రీ అయితే <laughs> చేశాను. అతని వరకు ఒక్కరికైతే అయిపోద్ది చాలు అని చెప్పేసి. ఇంక మధ్యాహ్నం మా లంచ్ కూడా అయిపోయింది. ఇంకా పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వస్తారు ఆవరావరం అంటారు కదా, ఈ మధ్యన స్వీట్స్ కూడా ఏం చేయట్లేదు, స్నాక్స్ కూడా ఏం చేయట్లేదు, మీరు చూస్తూనే ఉన్నారు. అందుకని చెప్పేసి సేమియా చేశాను. పాలు కొంచెం నిన్నటి ఉండిపోతే సేమియా సగ్గుబియ్యం కలిపి పాయసం చేశాను. మా పిల్లలు కూడా అంటున్నారు, అమ్మ ఏమి చేయట్లేదమ్మ ఈ మధ్యన అంటున్నారు. నాకు కూడా అస్సలు అవ్వట్లేదండి. రెసిపీస్ కూడా మన ఛానల్లో పోస్ట్ చేయడానికైనా చేద్దాం అనుకుంటున్నాను, అస్సలు ఖాళీ అవ్వట్లేదు. ఇంకా స్కూల్ అంటే చేసి స్కూల్కి వెళ్ళిపోయాను, వచ్చేసరికి అది గట్టిగా అయిపోయింది. మళ్ళీ పాలు మరగబెట్టేసి మళ్ళీ అందులో వేసాను కొంచెం, అలాగైతే కొంచెం ఫ్రీగా అవుతుందని వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ నేను హెడ్ మార్చేసి, అంటే ఆల్ట్రేషన్ ఎందుకు ఫస్ట్ చేసేసానంటే నాకు మళ్ళీ హెడ్ ఒకటే స్టాండ్ రెండు హెడ్లు కదా, మళ్ళీ మార్చుకోవాలి కాబట్టి అందుకని చెప్పేసి హెడ్ మార్చేసి అప్పుడు ఆ అమ్మాయి పని ఇంకా అవి ఆల్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఇంకో టాప్ ఇంకో డ్రెస్ తీసుకొచ్చింది, అది కూడా సైజ్ చేసి ఇచ్చేసాను. ఇచ్చేసి హెడ్ మార్చి అప్పుడు ఫాల్స్ అనేది వేసానండి.
కొంచెం కిందకి పెట్టిన ముఖం దగ్గర పెడితే నేను ఎలా కుట్టగలను?
ఈ సారీ ఫాల్స్ చూసారా, ఇలా బార్డర్స్ ఉండేటప్పుడు మనం ఈ పైన నేను చూపిస్తున్నాను కదా, ఆ పైన వేసుకుంటేనే మనకి ఫాల్ అనేది నీట్గా వస్తుంది. బొటిక్ స్టైల్లో బొటిక్ వాళ్ళు ఇలాగే వేస్తారనమాట. చాలామంది ఏం చేస్తారంటే ఆ డిజైన్ నుంచి తీసుకెళ్ళిపోతారు కొంతమంది. నాకు ఒక ఆమె అలాగే చెప్పింది, ఇలాగేసారు ఏంటి ఇలాగేసారు వాళ్ళంటే, అలా కాదండి ఇలా వెయ్యాలని చెప్పేసి నేను అప్పుడు చెప్పాను అనమాట. ఇలా మనం ఫాల్ వేసుకోవాలి. ఫాల్ వేసినప్పుడు కూడా జిగ్జాగ్ కూడా కొన్ని చీర, ఇదేంటంటే టిష్యూ టైప్ చీర చూసారు కదా, చిన్నప్పుడు మనం ఒక ఇది అల్లేవాళ్ళం, మీకు ఊలుతోనే ఒక నెట్ లాంటిది అల్లేవాళ్ళం కదా, అటువంటి శారీ ఇది. జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. ఫాల్స్ వేసి కస్టమర్కి అయితే ఇచ్చేసి వచ్చేసానండి. బ్లౌజు ఫాల్ అన్నీ కలిపి ఇంకా గోంగూర అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చాను. పిల్లల్ని వెళ్ళేటప్పుడు రైతు బజార్కి వెళ్ళి తీసుకొచ్చాను. అదైతే క్లీన్ చేయాలి. నేను మిషన్ కుట్టి ఎవరి కస్టమర్ వాళ్ళకి బ్లౌజ్ ఇచ్చేసి వచ్చేలోపు మా వాళ్ళు సేమ్యాలు గిన్నెలు గిన్నెలు పెరగడం, సింకులు వేయడం, తినడం, సింకులు వేయడం, ఎన్ని గిన్నెలు అయ్యాయి చూసారా. ఇంకా మరి ఇంకెందుకు వాళ్ళు కూడా నైట్ అన్నం తినేస్తే అన్నీ ఒకసారి క్లీన్ చేస్తానని చెప్పేసి క్లీన్ చేస్తాను అనమాట. అయితే మీకు ఇందాక చెప్పాను, ఫస్ట్లో చెప్పాను అనమాట, లాస్ట్ వరకు ఎందుకు ఉంచానంటే నైట్ చేశాను కాబట్టి పచ్చడి, అందుకని చెప్పేసి నైట్ చూపిస్తున్నాను. మరి నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో అలాగే షేర్ చేయాలి కదా మీతోని, అందుకని చెప్పేసి నైటే చూపిస్తున్నాను. ఇదేంటంటే సింపుల్గా టేస్ట్గా ఫాస్ట్గా అయిపోతుంది, అంటే అంత పెద్ద ప్రాసెసే ఉండదు. కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర, చాలాసార్లు ఈ పచ్చడి చేసే ఉంటారు, చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసమే, తెలిసిన వాళ్ళ కోసమైతే అస్సలు కాదు. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోలో మొత్తం మీరే చూసేయండి, నేను చెప్పనవసరం, డీటెయిల్గా చూపించి చూపించి మరీ చేస్తాను. ఆవాలు జీలకర్ర కొంచెం ధనియాలు వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత నెక్స్ట్ ఏం వేయాలంటే దీనికి ఏంటంటే టమాటాలు ఎక్కువ ఉల్లిపాయ తక్కువ ఉంటేనే బాగుంటుంది. కొంతమంది ఉల్లిపాయలు ఎక్కువ వేసి కొంతమంది టమాటా తక్కువ వేస్తారు, కానీ నేనైతే టమాటా కొంచెం ఎక్కువ వేసేసి ఒక ఉల్లిపాయ వేస్తాను. అలాగా ఇంకా ధనియాలు బాగా వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు చిటపట పేలుతుంది చూసారు కదా, ఆ పేలిన తర్వాత ఒక 6 7 తెల్లుల్లిపాయలు వేసుకున్నాను. పెద్దగా అవి తొక్కలు తీసేసి వేసుకోవాలి. తెల్లుల్లిపాయలు, మామూలు ఉల్లిపాయలు ఎక్కువగా రోస్ట్గా ఫ్రై అవ్వనవసరం లేదు, కొంచెం మగ్గినట్టయితే చాలు అనమాట. ఇంకా తెల్లుల్లిపాయ వేగిన తర్వాత మనం ఎంతైతే కారం తింటామో అంత ఎండుమిర్చి వేసుకోండి. మీకు కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, నేనైతే కలర్ బాగుంటుంది కదా అని ఎండుమిర్చి వేసాను. పెద్ద పెద్దగా ముక్కలు కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. నేనైతే మీడియం సైజు ఉల్లిపాయలు ఒకటి తీసుకున్నాను, చిన్నది ఒకటి తీసుకున్నాను, అంతే, ఇంకేం తీసుకోలేదు. ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం అంత సాల్ట్ వేసి బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టేసి మగ్గితే చాలు, ఎక్కువగా ఫ్రై అవ్వనవసరం లేదు. కొంచెం ఉడుకుతుంది కదా, అప్పుడైతే మనం ఆపేసుకుంటా, అంటే ఆపేసుకోవడం కాదు, అంతవరకు అయితే ఫ్రై చేయాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసి చక్కగా మగ్గనివ్వండి. చూసారు కదా, సాల్ట్ వేసిన తర్వాత ఎంత చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత 3 పెద్ద టమాటా, అంటే మీడియం సైజు టమాటాలు 3 అయితే వేసుకున్నాను. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి, చిన్నవి కాదు. అది ఆవిరి వచ్చేస్తుందని వీడియో ఆపేసాను అనమాట, ఇంకా నా ఫోన్ తర్వాత పోతుంది అని చెప్పేసి వేసుకొని ఇలా టమాటా మీద తొక్క ఊడిపోయినంత వరకు మనం బాగా మగ్గబెట్టుకుంటే చాలు. నేను ఇవి కర్రీ చేస్తూ ఒక పక్క గిన్నెలు అయితే క్లీన్ చేస్తాను అనమాట. లంచ్ బాక్సులు, సింక్లో గిన్నెలు, అలాగే అన్నీ క్లీన్ చేస్తాను. ఇంకా పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటంటే మా ఇంట్లోనే ఎక్కువగా తినే టిఫిన్ ఏంటంటే ఇలా చేసుకుంటే మనకు వడలు తినే టేస్టే వస్తుంది. అది ఒట్టిగా ఇడ్లీ రుబ్బు అనమాట, నూక అది ఏమి వేయకుండా ఒట్టిగా ఇడ్లీ రుబ్బే. నేను అది ఎలా చేస్తాను కూడా మీకు వీడియోలో చూపిస్తాను. పచ్చడి అయితే శుభ్రంగా మెత్తగా మిక్సీ పట్టించుకొని అది పక్కన పెట్టుకోవాలి. మీకు కావాలి అనుకుంటే కొంచెం అంత కొంచెం నిమ్మకాయ వేసుకోవచ్చు, అదే సారీ చింతపండు వేసుకోవచ్చు. నేనైతే పులుపు వేయట్లేదు, మా ఇంట్లో పులుపు తినలేదు కాబట్టి. మీరు తింటానంటే మీరు వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. అది బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా నేను వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న అట్లు అనేది వేసుకోవాలి. ఈ అట్లు ఏంటంటే సేమ్ మనకు వడ టేస్టే వస్తుందండి, ఇంకా అస్సలు వేరే టేస్టే రాదు. మనం వడలు అయితే ఎలా తింటామో మనకు ఆ ఫీలింగ్ వస్తుంది. కాకపోతే ఆయిల్ చాలా తక్కువ అవుతుంది, ఎక్కువ అస్సలు అవ్వదు.
అంటే వడలు చేసినంత ఆయిల్ అవ్వదు కానీ కొంచెం బాగుంటుంది. అంటే అంత తక్కువ అవ్వదు, అంత ఎక్కువ అవ్వదు. దోశలకు మీద కొంచెం ఎక్కువ అవుతుంది అంతేని. మనకి అచ్చు సేమ్ వడ తిని ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట, అలాగే వస్తుంది. ఇలా వేసుకొని రెండు వైపులు ఆయిల్ వేసుకొని చక్కగా ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్ కాంబినేషన్. మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందేటో నాకు కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్. ఇలా అయితే నా డైలీ రొటీన్ అయితే గడిచింది. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అలాగే ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్ ఏం ప్రిపేర్ చేశాను ఏంటనేది మొత్తం చూశారు కదా. ప్లీజ్ లైక్ చేయండి, ఫాలో చేయండి. Thank you.